హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఒక ప్రముఖ వ్యక్తి గురించి. మరి డియర్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళకముందు మరి మన ఛానల్ని ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి డైలీ మమ్మల్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుచూ ఉన్నాం. ప్రతిరోజు ఎంతో విలువైన విషయాలతో కూడిన వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి ఇవి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇవి చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. Please like, share and subscribe. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి, మరి ఆయన ఎంతో విద్యావంతుడు, ఎంతో మహనీయుడు, అలాంటి ఒక వ్యక్తి జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఆయన మరెవరో కాదు, ఒక భారతీయ చిత్ర నిర్మాత, క్రీడా నిర్వాహకుడు మరియు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్ మాజీ సభ్యుడైనటువంటి బియ్యాల వెంకట్ పాపారావు గారు. పాపారావు బియ్యాల అని పిలువబడే ఈయన పూర్తి పేరు బియ్యాల వెంకట్ పాపారావు, బివిపి రావు అని కూడా పిలుస్తారు. ఒక భారతీయ చిత్ర నిర్మాత, క్రీడా నిర్వాహకుడు మరియు ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్ మాజీ సభ్యుడు. ఆయన తీసిన లఘు చిత్రం విల్లింగ్ టు సాక్రిఫైస్ ఉత్తమ non feature environment and conservation and preservation ఫిల్మ్గా జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకుంది. బివిపి రావు గారి biography చూద్దాం. జన్మించిన తేదీ మనకి లభ్యం కాలేదండి. మరి జన్మించిన ప్రదేశం వరంగల్, తెలంగాణ, భారతదేశం. జాతీయత భారతీయుడు. వృత్తి లేదా వృత్తులు చిత్ర నిర్మాత, తెలంగాణ ప్రభుత్వ మాజీ సలహాదారు, మాజీ సభ్యుడు ఐఏఎస్, అస్సాం హోం కార్యదర్శి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు. మార్చి రెండు వేల ఇరవైలో ఆయన Sports Authority of India S A I SAI పాలక మండలి సభ్యుడిగా రాజీనామా చేశారు. మాదక ద్రవ్య రహిత క్రీడను సృష్టించే ప్రయత్నాలపై పనిచేసే క్లీన్ స్పోర్ట్స్ ఇండియా ఉద్యమం వెనుక రావు నాయకుడిగా ఉన్నారు.
యుద్ధానంతర పాలన మరియు శాంతిని కొసావోలో నిర్మించడానికి రావు గారు ఏడు సంవత్సరాలు ఐక్యరాజ్య సమితిలో పనిచేశారు. ప్రస్తుతం ఆయన భారతదేశంలో చలనచిత్రాలకు దర్శకత్వం వహిస్తున్నారు మరియు నిర్మిస్తున్నారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రానికి మ్యూజిక్ స్కూల్ అని పేరు పెట్టారు. ఇళయరాజా స్వరకర్తగా ఉన్నారు. ఇక ఆయన కెరీర్ గురించి మరికొంత సమాచారం తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వ విధాన సలహాదారు పాపారావు బియ్యాల గారు రెండు వేల రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వంలో కేబినెట్ మంత్రి హోదాలో విధాన సలహాదారుగా చేరారు మరియు రెండు వేల పంతొమ్మిది వరకు అదే పదవిలో ప్రభుత్వానికి పనిచేశారు. టిఎస్ఐ పాస్ అని పిలువబడే పెట్టుబడుల విధానంతో సహా తెలంగాణ కొత్త ప్రభుత్వం యొక్క అన్ని కీలక విధాన కార్యక్రమాలలో ఆయన ప్రధాన పాత్ర పోషించారు. తెలంగాణ ఏర్పడటానికి ముందు శ్రీ రావు గారు అన్ని తెలంగాణ రాజకీయ పార్టీల ఉమ్మడి అభిప్రాయాలను ఛేదించేందుకు వ్యూహాత్మక పని చేశారు మరియు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును సాధించడానికి ఢిల్లీలోని కీలక రాజకీయ శక్తులతో లాబీయింగ్ చేశారు. ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన కొసావోలోని ఐక్యరాజ్య సమితి మిషన్ యుఎన్ఎంఐకే లో పౌర వ్యవహారాల అధికారిగా చేరి సంఘర్షణ అనంతర ప్రాంతాలలో శాంతిని నెలకొల్పడానికి కృషి చేశారు. ఈ మిషన్లో భాగంగా యుద్ధం ముగిసిన వెంటనే కోపంతో ఉన్న ఆల్బేనియన్లు సెర్బులను చంపుతున్నప్పుడు ఆ ప్రాంతంలోని సెర్బియన్ మైనారిటీలను రక్షించడానికి ఆయన వరాహోవాక్ మున్సిపాలిటీతో కలిసి పనిచేశారు. స్వల్ప కాలంలోనే ఆయన పరిస్థితిని విజయవంతంగా సాధారణీకరించారు. ఆ తర్వాత ఐక్యరాజ్య సమితి రెండు వేలులో ఆయనను ప్రిన్సిపల్ ఇంటర్నేషనల్ ఆఫీసర్గా పదోన్నతి కల్పించి యుద్ధం తర్వాత కొసావోలో స్వయం పాలనా సంస్థలను అభివృద్ధి చేయడానికి భద్రతా మండలి ఆదేశంలో భాగంగా సంస్కృతి, యువత మరియు క్రీడల మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి అధిపతిగా నియమించింది. రెండు వేలు నుండి రెండు వేల ఆరు వరకు ఈ ఆరు సంవత్సరాల పదవీ కాలంలో ఆయన కొసావో క్రీడా సమాఖ్యల సంస్కరణ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమం క్రీడా సంఘాలను ప్రజాస్వామ్యం చేసింది మరియు కొసావోలో క్రీడల పారదర్శకత మరియు సమర్థవంతమైన నిర్వహణను పెంచడానికి అనేక సామర్థ్య నిర్మాణ కార్యక్రమాలను నిర్వహించింది. కొసావో గుర్తింపు కోసం ఆయన అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ దృష్టికి కొసావో కేసును తీసుకెళ్లారు. రెండు వేల పదహారులో రియో ఒలింపిక్ క్రీడలలో కొసావో తన మొదటి బంగారు పతకాన్ని గెలుచుకుంది. యుద్ధ సమయంలో సుమారు వంద మసీదులు మరియు యుద్ధానంతర కాలంలో వంద చర్చిలను నాశనం చేసిన తరువాత కొసావో వారసత్వ విధానం మరియు చట్టాన్ని అభివృద్ధి చేయడంలో శ్రీ రావు గారికి ఒక ప్రత్యేకమైన అవకాశం లభించింది. దెబ్బతిన్న సాంస్కృతిక ఆస్తుల పునరుద్ధరణపై ఆర్థడాక్స్ సెర్బియన్ చర్చ్ మరియు అల్బేనియన్ ముస్లిం ఆధిపత్య కొసావో ప్రభుత్వం మధ్య అత్యంత క్లిష్టమైన ఒప్పందంపై ఆయన చర్చలు జరిపారు. కొసావోకు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా ఈ ఏర్పాటు ఇప్పటికీ పనిచేస్తోంది. ఈ సమయంలో యునెస్కో కొసావో నుండి రెండు స్మారక చిహ్నాలను ప్రపంచ వారసత్వ ప్రదేశాలుగా నామినేట్ చేసింది. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో దేశంలోనే అత్యున్నత పౌర సేవ అయిన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఐఏఎస్లో చేరారు. జోర్హాట్ జిల్లా డిప్యూటీ కమిషనర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు మరియు అస్సాం హోం కార్యదర్శి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు ఇటువంటి అనేక ముఖ్యమైన పదవులలో ఆయన పనిచేశారు. జోర్హాట్ జిల్లా డిప్యూటీ కమిషనర్గా దాదాపు ఒక మిలియన్ జనాభా ఉన్న జిల్లా యొక్క మొత్తం పౌర పరిపాలన మరియు పాలనకు ఆయన బాధ్యత వహించారు. మానవ హక్కుల రక్షణను నిర్ధారించడానికి నిరంతరం పర్యవేక్షించడం ద్వారా ఉగ్రవాదులపై వారి కార్యకలాపాలలో జిల్లా స్థాయిలో పోలీస్ మరియు సైనిక దళాలను సమన్వయం చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నది కోత వల్ల ఇళ్లు కొట్టుకుపోయిన సుమారు ఐదు వందల కుటుంబాల పునరావాసానికి కూడా ఆయన సహాయం చేశారు. భూమి, గృహ నిర్మాణ భత్యం, రోడ్లు, పాఠశాల, నీరు మరియు విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల కల్పన వంటి సమగ్ర విధానంతో తొమ్మిది నెలల రికార్డు సమయంలో క్రొత్త గ్రామాన్ని సృష్టించారు.
అస్సాం హోం కార్యదర్శిగా ఉన్నప్పుడు శ్రీ రావు గారు ప్రతిరోజు తిరుగుబాటుతో అట్టుడుకుతున్న రాష్ట్రం యొక్క నిఘా నివేదికలను విశ్లేషించి హింసా వ్యాప్తిని నివారించడం మరియు ప్రజాశాంతిని కాపాడుకోవడం కోసం విధానం మరియు వ్యూహంపై ముఖ్యమంత్రికి సలహా ఇచ్చారు. United Liberation of Front of Assam U L F A, ULFA, Bodo Liberation Tigers B L T F మరియు ఇతర మిలిటెంట్ గ్రూపుల మాజీ పోరాట యోధుల కోసం వారు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వీర్యం మరియు పునరావాస కార్యక్రమాన్ని కూడా అమలు చేశారు. ఇది ఆయుధాలను అప్పగించడం మరియు స్వయం ఉపాధికి శిక్షణ మరియు ఆర్థిక సహాయం అందించే ప్యాకేజీని అందించింది. దాదాపు పదివేల మంది మాజీ పోరాట యోధులు ఆయుధాలను అప్పగించడంతో నాశనం చేయబడ్డారు మరియు ఈ కాలంలో వారిలో ఎక్కువ మంది స్వయం ఉపాధి ద్వారా పునరావాసం పొందారు. సంఘర్షణ అనంతర ప్రాంతాలలో శాంతిని నెలకొల్పడంలో తన వృత్తిని కొనసాగించడానికి శ్రీ రావు రెండు వేల ఐదులో ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ నుండి స్వచ్ఛంద పదవి విరమణ చేశారు. క్రీడా నిర్వాహకుడు మరియు సంస్కరణవాది. క్రీడా పరిశ్రమలో సాధారణంగా మిస్టర్ బివిపి రావు అని పిలువబడే పాపారావు బియ్యాల స్వయంగా ఒక క్రీడాకారుడు. ఆయన పాఠశాల మరియు కళాశాల రోజుల్లో అరడజనుకు పైగా క్రీడల్లో పాల్గొన్నారు. ఆయన ఈక్వెస్ట్రియన్ క్రీడలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ఐదు సంవత్సరాలు ఇండియన్ టెంట్ పెగ్గింగ్ జట్టులో ఉన్నారు. శ్రీ రావు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. ఈ కాలంలో ఆయన స్పెషల్ ఏరియా గేమ్స్ అనే ప్రధాన ప్రతిభ వేట కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేశారు. దీని ద్వారా దేశంలోని మారుమూల మరియు గిరిజన ప్రాంతాల నుండి ముడి క్రీడా ప్రతిభను గుర్తించి పెంపొందించారు. ఈ పథకం భారతదేశంలో అత్యంత విజయవంతమైన ప్రతిభ గుర్తింపు మరియు పెంపక కార్యక్రమాలలో ఒకటి. ఇది ఏస్ ఆర్చర్ లింబా రామ్తో సహా అనేక మంది ఒలింపియన్లను ఉత్పత్తి చేసింది. ఈ పథకం గత మూడు దశాబ్దాలలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా యొక్క అత్యంత విజయవంతమైన కార్యక్రమం. ముంబైకి చెందిన ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ గ్రూప్ అనే ప్రైవేట్ కంపెనీ నిర్మించిన క్వెస్ట్ ఫర్ గోల్డ్ అనే చిత్రంలో ఆయన రచనలు పొందుపరచబడ్డాయి. ఒక ప్రైవేట్ కంపెనీ ఆరు భాగాల సీరియల్ను రూపొందించి ప్రభుత్వ పథకం మరియు పనిపై ప్రసారం చేసిన మొదటి చిత్రాలలో ఇది ఒకటి. ఆయన గ్రీస్లోని ఇంటర్నేషనల్ ఒలింపిక్ అకాడమీలో ఒలింపిక్ స్టడీస్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కూడా చేశారు. ఈ కోర్సు ద్వారా ఆయన ఒలింపిక్స్ బిడ్ అనాలిసిస్లో ప్రత్యేకత పొందారు. మాజీ క్రీడాకారులను నిమగ్నం చేయడం ద్వారా క్రీడా సంఘాలలో పారదర్శకత మరియు జవాబుదారీతనం తీసుకురావడానికి శ్రీ రావు అనేక మంది ఒలింపియన్లతో కలిసి క్లీన్ స్పోర్ట్స్ ఇండియా అనే ఎన్జిఓను ఏర్పాటు చేశారు. ఈ ఎన్జిఓ సంస్థ మాదక ద్రవ్య రహిత క్రీడలను ప్రోత్సహించడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఆయన బాల్యం, విద్యాభ్యాసంగా గురించి తెలుసుకుందాం. బియ్యాల వెంకట పాపారావు గారు తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాకు చెందిన మునిగలవేడు అనే గ్రామంలో బియ్యాల కిషన్ రావు గారు, అనసూయ దేవి గారు దంపతులకు పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ పద్నాలుగున జన్మించారు. ఆయన తండ్రి స్వాతంత్ర్య సమరయోధుడు కాగా తల్లి గృహిణి. ఆయన మునిగలవేడులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక, మాధ్యమిక తరగతులను తెలుగు మాధ్యమంలో చదివారు. తరువాత ఆయన ఉన్నత పాఠశాల తరగతులను వరంగల్లోని ఏవివి హై స్కూల్లో చదివారు. వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్లో పట్టభద్రుడయ్యారు. ఆయన హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పూర్తి చేశారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇంటర్నేషనల్ లాలో ఎంఫిల్, పిహెచ్డి చేయడానికి న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో చేరారు. అయితే ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్కి అర్హత సాధించడంతో అతని పిహెచ్డి పూర్తి చేయలేకపోయారు. మరి ఫ్రెండ్స్, ఆయన గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఫిల్మ్ మేకర్గా ఆయన ఐఏఎస్ అధికారిగా అస్సాంలో వివిధ పోస్టింగుల్లో ఉన్నప్పుడు అతని స్నేహితుడు టామ్ ఆల్టర్ ద్వారా ప్రఖ్యాత చిత్ర నిర్మాత జాహ్ను బారువాతో పరిచయం అయింది. అలా ఆయన బారువా నుండి ఫిల్మ్ మేకింగ్ క్రాఫ్ట్ నేర్చుకున్నారు. చిత్ర నిర్మాణంపై ఆసక్తి పెంచుకున్న ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీ నుండి ఫిల్మ్ మేకింగ్లో డిప్లొమా చేశారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో విల్లింగ్ టు సాక్రిఫైస్ అనే డాక్యుమెంటరీ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం రెండు వేలులో ఉత్తమ పర్యావరణ పరిరక్షణ చిత్రంగా జాతీయ అవార్డును గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బ్రాటిస్లావాలోని ఎన్విరాన్మెంటల్ ఫిల్మ్ ఫెస్టివల్లో రెండు అంతర్జాతీయ అవార్డులను కూడా ఈ చిత్రం గెలుచుకుంది. రెండు వేల ఇరవై మూడు మేలో విడుదల కాబోతున్న మ్యూజిక్ స్కూల్తో సహా ఆయన ఐదు సినిమా స్క్రిప్ట్లను సిద్ధం చేసుకున్నారు. ఈ చిత్రానికి ఆయన స్వయంగా దర్శకత్వం వహిస్తున్నారు. ఆయన హైదరాబాద్లోని యామిని ఫిల్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్కి మేనేజింగ్ డైరెక్టర్. ఆయన బారువా అండ్ రావ్ క్రియేషన్స్ ఎల్ఎల్పిలో భాగస్వామిగా ఉన్నారు. భారతదేశంలో మూడు ఫిల్మ్స్ ఫెస్టివల్స్, కొసావోలో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ నిర్వహించడం ద్వారా ఆయన తన కెరీర్ మొత్తంలో సినిమాపై తన ఆసక్తిని కనబరుస్తున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఇంకా పాపారావు గారి ఇతర విద్యార్హతలు చూద్దాం. Diploma in sustainable development, Delaware University, U S A, U N University, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. Next, masters in strategic studies, National Defence College, New Delhi, India, nineteen hundred ninety eight. Next, post graduate diploma in Olympic studies, International Olympic Academy, Greece, nineteen hundred ninety six. Dear friends, మరి ఎంతో మహామేధావి, విద్యావేత్త మరియు చిత్ర నిర్మాత, బహు ఎన్నో చదువులు చదివి ఎన్నో వివిధ పదవులు అలంకరించినటువంటి, మరి ఎంతో ఒక మల్టీ టాలెంటెడ్ పర్సన్ అయినటువంటి శ్రీ పాపారావు గారు గురించి ఇంతవరకు మనం తెలుసుకున్నాం. మరి డియర్ ఫ్రెండ్స్, ఇలాగే అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలో తెలుసుకోవాలనుకుంటే ఎన్నో విద్యా విలువ విలువలుతో కూడినటువంటి చక్కని సమాచారం మన ఛానల్ నుంచి వెలువడుతుంది. మరి తప్పనిసరిగా ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ వీడియోని ఇంతవరకు మీరు చూసినందుకు చాలా ధన్యవాదాలు. మరి ఇలాగే మా ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ thank you for watching. Please like, share and subscribe. నమస్తే.